వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం, వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఆయన నాయకత్వం ఎందుకు వర్ధిల్లాలంటే ఆయన నాయకత్వమే మాదిగల అస్తిత్వం, ఆయన నాయకత్వమే మాదిగల ఆత్మస్థైర్యం, ఆయన నాయకత్వమే మాదిగల ఆత్మగౌరవం. కాబట్టి ఆయన నాయకత్వం వర్ధిల్లాలని మనం నినాదించాల్సినటువంటి అవసరం ఉంది. సభాధ్యక్షులు సోదరుడు సురేష్ మాదిగ గారికి, జాతీయ అధ్యక్షులు ముత్తూరి నాగరాజు గారికి, వేదిక మీద ఉన్నటువంటి MRPS నాయకులకి, వేదిక మీద ఉన్నటువంటి నా జాతి రంగ బంధువులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ముఖ్యంగా భారతదేశ అత్యున్నత పురస్కారం పురస్కార గ్రహీత జాతి ఉద్యమ సూర్యుడు నా అన్న మందకృష్ణ మాదిగ గారికి ఆ పద్మశ్రీ రావడాన్ని స్వాగతిస్తూ కేంద్ర ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, పద్మశ్రీ పద్మభూషణ్ అనే అవార్డులు అంత ఆషామాషి కాదు. ముప్పై సంవత్సరాల నిజాయితీ ఉద్యమానికి దక్కిన గౌరవం అని చెప్పి సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాం. ఎంతో మంది ఆశయాల కోసమో డిమాండ్ల కోసమో అనేక ఉద్యమాలు ప్రారంభిస్తారు, కొంతవరకు నడిపిస్తారు, కొంతవరకు తీసుకుంటారు. కానీ ఏ లక్ష్యం కోసం MRPS ఆవిర్భవించిందో ఆ లక్ష్యం కోసం తన జీవితాన్ని త్యాగం చేసి సుదీర్ఘకాలం ముప్పై సంవత్సరాలుగా మనుషుల సిద్ధాంతం కోసం, కులం కోసం అవమానాలు, బాధలు, కన్నీళ్లు అన్ని భరిస్తూ ఈ రోజు వరకు నిలబడినటువంటి ఆ నాయకుడికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన గుర్తింపు పద్మశ్రీ అనే సందర్భంగా మనమందరికీ తెలియజెప్పాల్సిన అవసరం ఉంది. పద్మశ్రీ రాగానే కొంతమంది ఇప్పుడు కొంత యూట్యూబ్లో చూసినారు, పద్మశ్రీ రాగానే కొంతమంది ఏడుపు, అణగారిన వర్గాల్లో అట్టడుగు వర్గం నుంచి జాతి కాదు, ఈ రాష్ట్రంలో ప్రశ్నించే తత్వాన్ని సమాజానికి నేర్పించినటువంటి ఉద్యమ నాయకుడికి దక్కినటువంటి గౌరవాన్ని కేవలం సంకుచిత స్వభావంతో, ఈర్ష్య ద్వేష అసూయలతో మాట్లాడేటువంటి వెధవలకి నేను ఈ సందర్భంగా చెప్తాను, ఆయన పద్మశ్రీ పద్మభూషణ్ కూడా అర్హుడని చెప్పి సందర్భంగా నేను ఘంటాపథంగా మాట్లాడుతా ఉన్నా. ముప్పై సంవత్సరాలు ముఖ్య సమస్యలు దేన్ని ఆశించకుండా ఏ పుట్టాడో ఆ జాతి గౌరవం కోసం, హక్కుల కోసం జీవితాన్ని త్యాగం చేసిన వ్యక్తిని ఈ దేశం ప్రపంచంలో ఎవరైనా చూపించగలరా అని ఈ సందర్భంగా వెధవల్ని ప్రశ్నిస్తున్నారు. మీరు అభినందనలు తెలియజెప్పే మనసు మీకు లేకపోవచ్చు, అంత మంచి స్వభావం మీకు లేకపోవచ్చు, కానీ కృష్ణమాదిగ గారిని, పద్మశ్రీని, అవార్డుని అవమానపరిస్తే ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో కాదు, తెలుగు రాష్ట్రాల్లో కాదు, ప్రతి మాదిగ పురపడాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే అది మనకు దక్కిన గౌరవం, మన జాతికి దక్కిన గౌరవం. భారతదేశ ప్రధానిని నా జాతి కష్టాల్ని కన్నీరుని చూస్తున్నామని చెప్పి హైదరాబాద్కు పిలిచి లక్షలాది మంది మాదిగల సమక్షంలో భారతదేశ ప్రధానమంత్రిని మన హక్కుల్ని, మన ఉద్యమ నిజాయితీని గుర్తించి ఈరోజు కేంద్ర ప్రభుత్వం నుంచి సహకారం, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ముందు కృష్ణన్నకి ఏ మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారం రేపు ఎస్సీ వర్గీకరణ ఆంధ్రప్రదేశ్ లో అమలు జరగబోతా ఉంది. దీన్ని ఎవరు అడ్డుకోలేరు, ఎవరు అడ్డుకోలేరు. రోజు అమరులైన అమరవీరుల త్యాగాలు రేపు రాబోతా ఉన్నాయి మన పొలాలు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కృష్ణన్న చంద్రబాబు గారికి కలిసిన ప్రతి సందర్భంలో ఏవైతే జాతి ప్రయోజనాల కోసం సూచనలు చేశాడో అవన్నీ గౌరవ ముఖ్యమంత్రి గారు సానుకూలంగా స్పందించి రేపు అమలు చేయబోతా ఉన్నాడు. కమిషన్ రిపోర్టు కూడా త్వరలో రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాల్సింది. మొన్ననే శాసనసభ్యులు, మాల శాసనసభ్యులు, మాదిగ శాసనసభ్యులు కలిసి ఏకవాక్య తీర్మానంతో కమిషన్ కి నివేదిక ఇవ్వడం జరిగింది. ఎటువంటి అడ్డంకులు లేవు. ఏదైతే మనం కలలు కన్నామో, ఏదైతే దేనికోసమైతే మనం పోరాటాలు చేశామో, జైళ్ళకు పోయామో, బందీలు చేశామో, మన సోదరులు ప్రాణత్యాగాలు చేశారు, అది ఖచ్చితంగా జరగబోతా ఉంది, జరిగి తీరుతుందని సందర్భంగా తెలియజేస్తూ, నేను ఇక్కడికి వచ్చినప్పటి నుంచి సహాయ సహకారాలను మాట్లాడుతూ ఉన్నారు. అది సహాయ సహకారాలు కాదు, ఇది నా తల్లి ఉద్యమం, నా తండ్రి ఉద్యమం, నా అన్న ఉద్యమం. అది నా బాధ్యత, అది నా బాధ్యత. ఇప్పుడే కాదు, ఎప్పుడు ఎక్కడ ఈ ఉద్యమం జరిగినా ఖచ్చితంగా నా బాధ్యత నేను నిర్వహిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మొదటగా నేను మాదిగ కార్యకర్తని, మొదటగా MRPS కార్యకర్తని. ఈ రోజు శాసనసభ్యుడు అయిండొచ్చు. ఈ రోజు నా ఈ స్థితికి, ఈ చైతన్యానికి, ఈ బలానికి మూలం mandakrishnamadiga గారు. నేను మాట్లాడే నేను మాట్లాడే మాట కానీ, నా పోరాట స్ఫూర్తి కానీ, నా ఉద్యమ చైతన్యం కానీ, నా గురువు, నా అన్న, నా తండ్రి, నా దైవం మందకృష్ణ గారి నాయకత్వంలో నేర్చుకున్నదే తప్ప నేను స్వతహాగా కాదు. ఆయన నాయకత్వంలో పనిచేసే ప్రతి ఒక్కరూ ధైర్యవంతుడు. ఆయన నాయకత్వంలో పనిచేసే ప్రతి ఒక్కడు పోరాట స్ఫూర్తి కలిగినటువంటి వాడు. మీ అందరి అన్నదమ్ముల్లో నేనొక్కరిని. ఎక్కడ MRPS ఉద్యమం కృష్ణ ఉద్యమం జరిగిన ఒక కార్యకర్తగా నా బాధ్యతను నిర్వహిస్తాను తప్ప దీన్ని సహాయ సహకారాలు అనే మాట మాట్లాడొద్దని చెప్పి నా సహచర నాయకులకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇది నా బాధ్యత. అన్న మాట్లాడాలి ప్రత్యక్షంగా. కొన్ని సంవత్సరాల తర్వాత నేను ప్రత్యక్షంగా చూస్తాను, వీడియోలో చూస్తాను వేరే విషయం, ప్రత్యక్ష ప్రత్యక్షంగా చూసే అవకాశం ఉంది కాబట్టి ఆయన స్పీచ్ చూసేంత వరకు ఉంది. నేను ఇంకా మీతో మాట్లాడాలి. ప్రభుత్వానికి అన్నకు, జాతి ఉద్యమానికి ప్రభుత్వానికి మధ్య వారధిగా నేను ఉంటానని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తూ ముగిస్తున్న. జై భీమ్, జై మాదిగా.